Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో వన్ మంత్ అయిపోతుంది అనుకుంటా గేదెలు వదిలి. మా అమ్మ మొన్న నుండి తిడుతుంది అనమాట, థర్స్డే ఫ్రైడే నుండి గేదెలు వదలవా గేదెలు వదలవా మేపడానికి అనేసి. మొత్తానికైతే వదిలాను. మండే నుండి వదులుతా అమ్మ అనేసి అంటే, ఎండుగడ్డ అంతా అయిపోతుంది, గడ్డి అంతా ఇప్పుడు పెట్టేసి వర్షాకాలంలో ఏం మేపుతావు చూస్తా నేను కూడా అనేసి అన్నది. తిట్టింది. మండే నుండి కొంచెం కొంచెం పనులు ఉండేసరికి మండే నుండి వదులుతా అనేసి అన్నది అనమాట. ఇవాళ అయితే పొద్దునే లేచి తిడుతూనే ఉందన్నమాట, గేదెలు వదలవా గేదెలు వదలవా అనేసి అంటే, ఇంత పొద్దునే వదలాలా అనేసి మా అమ్మ నేను కొద్దిసేపు అయితే అరుచుకున్నాం అనమాట. అంటే I mean తిట్టుకున్నాం. ఇక మా అమ్మ ఫుల్గా షాప్ దగ్గరికి వెళ్ళిపోయింది. నేను లేచి ఇంట్లో పనులు చేసి వచ్చేసరికి గేదెలు వదిలేసరికి ఈ టైం అన్న అయిందనమాట. గేదెలు వదులుడే ఆలస్యం అండి, రన్నింగ్ చేసుకుంటూ వచ్చి బురదలో పండుకొని పొర్లుతూనే ఉన్నాయన్నమాట ఆగకుండా. ఎందుకంటే వన్ మంత్ అయిపోతుంది మీరు మిర్చి స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు అయితే వదలలేదు. ఇక ఇంతకు ముందు మేబీ వన్ వీక్ ఏమో మేపుంటాను అటు, అప్పుడు ఇటే మేపాను, ఇళ్ళ పక్కన ఇళ్ళ దగ్గరలోనే మేపాను అనమాట. అందుకే వదలరు ఇటే వచ్చేసాయి అనమాట. అటు వెళ్తూనే ఉన్నాయి కానీ అటు ఉగాదికి క్రికెట్ కాంపిటీషన్ ఉందంట, మా తమ్ముడు చెప్తా ఉన్నాడు. మొత్తం గ్రౌండ్ అంతా క్లీన్ చేశారు, వాటరు అసలు ఏమి లేకోకుండా క్లీన్ చేసేసారనమాట. చూపిస్తాను మీకు రేపు, రేపు చూపిస్తాను, ఎందుకంటే నేను దాన్ని దాటిపోయి వచ్చేసాను అనమాట. అది చూపించాలంటే మళ్ళీ వెనక్కి వెళ్ళాలి, ఇవి ఆగవు. సో రేపు చూపిస్తాను మీకు గ్రౌండ్ని. ఏం లేదులే కానీ గడ్డి కొంచెమే ఉందండి. ఆ మిర్చి కోసేటప్పుడు అంతకుముందు ఇంట్లోనే కట్టేసి మేపామన్నమాట. అందుకనేసి చాలా గడ్డి అయిపోయిందనమాట. ఇక్కడ గడ్డి దొరుకుతుందా దొరకదా అన్న కూడా తెలియదు. ఎందుకంటే తమ్ముడు వాళ్ళు ఒక వన్ వన్ ఎకర్ అంటే ఒక ఎకరము వేశారనమాట వరి. అదే సరిపోతుందో సరిపోదో వేరే ఎవరైనా ఇస్తే తీసుకుందాం అన్నట్టయితే చూస్తున్నాము. అందుకే మా అమ్మ సరిపోతుందో సరిపోదోలే కానీ ఎందుకన్నా మంచిది. ఏయ్ తిరగా సరిపోతుందో సరిపోదనమాట ఆ గడ్డి. అందుకనేసి మా అమ్మ ఇక మేపు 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 అనేసి అంటుంది. అందుకనేసి ఇక వదిలాను, ఖాళీగానే ఉన్నా కదా అనేసి. ఏంది వదిలితే ఆగేటట్లు?
ఇదిగోండి ఇక్కడ పిన్ని వాళ్ళ గేదెలు ఉన్నాయి కదా, వాటిని చూసి అరుస్తుంది అనమాట. ఏయ్ నడు, ఏయ్ నడు, అరే ఉన్నావు బురదలో పంది బురద. ఓ ఓ మేసేది లేదు కానీ ఊరికే అటు సైడ్ గేదెలు మేస్తున్నాయండి, వాటికెళ్ళి ఉరకడానికే. పొడుచుకుంటా ఏం లేదులే కానీ మళ్ళీ సూడితో ఉన్నాయి కదా, ఇబ్బంది అయిపోతుంది మళ్ళీ సూడితో ఉన్నప్పుడు పొడుచుకుంటే. ఇంతకు ముందు అలాగే మా పిన్ని వాళ్ళ గేదెలు సూడితో ఉన్నప్పుడు మా బాబాయ్ వాళ్ళ గేదెలు వెళ్ళి పొడిచేసరికి పాపం కడుపులోనే దూడ చనిపోయిందనమాట. అందుకే భయము. అందుకే మా అమ్మ కూడా, మా అమ్మ మేపినా కూడా ఏ గేదెలతో కలపదనమాట ఆ భయంతోనే. ఈ నాలుగు బాగానే మేస్తున్నాయండి. అదే దానివల్ల ఇవి కూడా పాడైపోతున్నాయి. ఇవి మంచిగా మేస్తాయా, అదేమో చెడగొడుతుంది, ఇవి కూడా మళ్ళీ దానిలాగా తయారవుతాయి, అలా చేస్తాయి అన్నమాట. అంటే ఎవరో మేపుతున్నారు, మా అత్తయ్య వాళ్ళే అనుకుంటా, మా అత్తయ్య వాళ్ళు బాబాయ్ వాళ్ళు వాళ్ళు మేపుతున్నారు. అటు పోతే ఏం లేదులే కానీ మళ్ళీ వాటితో వెళ్తే సూడితో ఉన్నాయి కదా పొడుచుకుంటాయి. పొడుచుకోవడానికి ఇవి వాటిని చూసి అటు వెళ్ళడానికి చూస్తున్నాయి అన్నమాట. ఏం లేదు, లాస్ట్ ఇయర్ అలాగే సమ్మర్లో మా బాబాయ్ పిన్ని వాళ్ళది గేదె, మా బాబాయ్ వాళ్ళది, బాబాయ్ అవుతారు అనమాట ఆయన, వాళ్ళ గేదెలు పొడిచింది, పాపం దూడ కడుపులోనే చనిపోయింది అనమాట. అలా ఏమన్నా చేస్తాయేమో అని అందుకే అస్సలు వేరే గేదెలతో కలిపి అస్సలు మేపను నేనైతే. ఒకవేళ వచ్చినా కూడా దూరంగా అల్లిస్తానులే కానీ దగ్గరగా అయితే కలిపి అస్సలు మేపను. మా అమ్మ కూడా అంతే, మా అమ్మ మేపినా అలానే వేరే గేదెలతో అస్సలు కలపదనమాట. శివుడితో ఉన్నాయి కదా మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది, అందుకనేసి వేరే మేపుతాను. ఇవేమో ఆగవు, వేరే గేదెలను చూసినా మేకలను చూసినా ఎడ్లను చూసినా అస్సలు ఆగనే ఆగవండి. ఫస్ట్ డే మొన్న ఒక వన్ వీక్ మేపాను, అంతకుముందు ఫస్ట్ డే వదిలాను. ఆ రోజైతే నాకు చుక్కలు చూపించినాయి అనమాట అంత. అందుకనేసే భయం, ఫస్ట్ డే అస్సలు ఒక్కదాన్ని వదలను కానీ ఆ రోజు ఏదో కొంచెం ధైర్యం చేసి వదిలాను, అయినా కూడా ఫ్లాప్ అయిపోయింది అనమాట నా ధైర్యం అంతా.
Maximum first, second, three, third three days maximum ఇద్దరు ఉండాలన్నమాట. లేకపోతే అసలు మనిషి మాట వినవు. మేస్తూ మేస్తూ అటైతే వెళ్తున్నాయి, మళ్ళీ వెనక్కి తోలుకెళ్తున్నట్టు అటు అలా అలా తోలుకొని వెళ్ళి అయితే మేపుతాను. ఇక ఇక్కడైతే ఉంచను, వాటిని చూస్తే అటు రన్నింగ్ చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching. Bye bye.